ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక సుందరమైన స్వప్నం. సామాన్యుల నుండి సంపన్నుల వరకు అందరికీ ఈ కల సాకారం చేసుకోవాలని ఉంటుంది. మరి అందరికీ ఇది సాధ్యమవుతుందా? సొంతిల్లు అనేది అందని ద్రాక్షలా ఉంటుంది అనే ప్రశ్నకు ఎస్, మీ కలను మేము నిజం చేస్తామని ముందుకొస్తున్నారు NRI PROJECTS అధినేత శ్రీ నంబూరి రవి గారు. ఘట్కేసర్ సమీపంలో ఉన్న ఎదులాబాద్లో అన్ని అనుమతులు, సకల సౌకర్యాలతో అర్బన్ టౌన్స్ ప్రాజెక్ట్ ని అద్భుతంగా ప్రారంభించింది NRI PROJECTS సంస్థ.
మన హైదరాబాద్ రోజురోజుకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో, కొత్త కొత్త ప్రాజెక్టులతో నలుదిశలా ఎంతో అభివృద్ధి చెందుతోంది. ఈ రోజు నగర శివారుల్లో కూడా గజం ₹1,00,000 పైగా పలుకుతున్న నేపథ్యంలో రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ఊపిరిలు వచ్చినట్టే. భూమిని నమ్ముకున్న వారెవరూ నష్టపోయిన దాఖలాలు చరిత్రలోనే లేవు. భూమిపై మీ పెట్టుబడి మిమ్మల్ని సంపన్నులుగా చేసి ఆర్థికంగా మిమ్మల్ని అత్యున్నత స్థాయిలో నిలబెడుతుంది.